దేశానికే మహాలక్ష్మి పథకం తలమానికమని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు.
సూర్యాపేట పట్టణంలోని ఆర్టీసీ డిపోలో నలభై ఐదు ఎలక్ట్రిక్ బస్సులను తెలంగాణ శాసనమండలి chairman Gutha Sukhender Reddy, deputy C M Bhatti Vikramarka, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికే మహాలక్ష్మి పథకం తలమానికం అని, ఈ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు సక్రమంగా అమలు చేస్తున్నారని తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. మహాలక్ష్మి పథకం ద్వారా బస్సుల వినియోగం ఎక్కువ అయిందని, దీనివల్ల ఎక్కువ బస్సులను పెంచాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. కాలుష్యరహిత తెలంగాణ ధ్యేయంగా ఎలక్ట్రిక్ బస్సులను సర్కార్ ప్రారంభిస్తోందని చెప్పారు. అసలు ఆర్టీసీ ఉంటుందా అనే సందేహం గతంలో ఉండేది, కానీ నేడు ఆర్టీసీ సంస్థ చాలా అభ్యున్నతి చెంది ప్రజలకు సేవలను అందిస్తోందని చెప్పారు.